Welcome to Manam T V. నేను మీ అనిల్. rythu bandhu రైతు పెట్టుబడికి సహాయంగా కేసీఆర్ తీసుకొచ్చిన పథకము నాలుగు వేలు రూపాయలు సహాయం, పెట్టుబడి సహాయం కింద rythu bandhu ఎకరానికి నాలుగు వేలకు ఇస్తానంటూ కేసీఆర్ తీసుకొచ్చిన పథకమే rythu bandhu. తరువాత ఐదు వేలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇలాంటి rythu bandhu ఇస్తున్న తరుణంలో కూడా కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక కూడా ఏడు వేలు ఇస్తా, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి పదిహేను వేల రూపాయలు ఏటకి ప్రతి ఎకరానికి rythu bandhu ఇస్తామని చెప్పారు. మరి అలాంటి తరుణంలో రైతు రికవరీ బంధు అనేది ఏంటి? అసలు రైతు రికవరీ ఎందుకు చేస్తా ఉన్నారు? గతంలో చూసుకున్నట్లయితే rythu bandhu పేరు మీద కేసీఆర్ గుట్టలకి కొండలకి rythu bandhu ఇచ్చారు. చాలా తెలంగాణ ఏదైతే ఖజానా ఉంటుందో అది చాలా మంది దుర్వినియోగం అయిపోయింది. మంత్రులకు కూడా చాలా చాలా ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చారని వాపోతున్నారు. అలాంటి తరుణంలో revanth reddy సర్కార్ వచ్చిన తర్వాత కూడా కట్టడి చేస్తామని చెప్పేసి తర్వాత ఎన్నికల సమయంలో కూడా మనం చూసుకోవచ్చు, టైం లేకపోవడం వల్ల అందరికీ వేయడం అయితే జరిగింది. తర్వాత ఒక విషయం అయితే బయటకు వస్తూ ఉంది. దాదాపుగా వీళ్ళు వ్యవసాయం చేయని భూములే కాకుండా హైవేలకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా rythu bandhu తీసుకున్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. తాజాగా వచ్చిన న్యూస్ ప్రకారం ఏంటంటే మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన ఒక భూమి అయితే బయటకు వచ్చేసింది. ఇక్కడైతే హైవేలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో దాదాపుగా ముప్పై మూడు ఎకరాలకైతే rythu bandhu వచ్చింది. గత ఐదు సంవత్సరాల నుండి దానికి rythu bandhu పదిహేడు లక్షల రూపాయలు అయితే చెల్లించాము, అది రికవరీ అయ్యారని కూడా కలెక్టర్ అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. మరి అక్కడ కలెక్టర్ గారు మనకి ఫిర్యాదు, అక్కడైతే కలెక్టర్ ఏదైతే రైతు బంధుకు సంబంధించిన సమస్యల మీద ఒక చర్చ అయితే జరుగుతూ ఉన్న సమయంలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చేసి మరి ఇలా దోపిడీ జరుగుతూ ఉందని చిన్న కంప్లైంట్ ఇవ్వడం ద్వారా ఇదైతే వెలుగులోకి వచ్చింది. దాదాపుగా ఆ ముప్పై మూడు ఎకరాలలో మనం చూసుకోవచ్చు, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే మనకైతే అక్కడ హైవే ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏవైతే సర్వే నెంబర్లు ఆ ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఎనిమిది సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ సర్వే నెంబర్లో గట్కేసర్కి సంబంధించిన సర్వే నెంబర్లు ఇవి సంబంధించిన వాటిలలో కూడా మనమైతే చూసుకోవచ్చు. దాదాపుగా పదిహేడు లక్షల రూపాయలు అయితే rythu bandhu అయితే రాజేందర్ రెడ్డి అనే వ్యక్తికి అయితే అక్కడ ముడుపులు అయితే చెల్లాయి. ఇలా చెందిన దానిలోనైతే ఇప్పుడు కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏవైతే పదిహేడు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో రికవరీ బంద్ కింద మళ్ళీ గవర్నమెంట్కి మీరైతే ఇవ్వాలి, అది మీకు మీరు ఏదైతే మీరు అర్హులైతే కారు, అర్హులు కారు కాబట్టి పదిహేడు లక్షల రూపాయలు మీ గవర్నమెంట్ నుండి ఐ గత ఐదు సంవత్సరాల నుండి అయితే రావడం అయితే జరిగింది. అవి మీరు తిరిగి గవర్నమెంట్కి ఇవ్వాలన్నట్టు కూడా నోటీసులు అయితే కలెక్టర్ అయితే పంపించినట్టు జర తెలుస్తా ఉంది. ఇలా మనం చూసుకోవచ్చు, మనకు ఇప్పుడు తెలంగాణలో ఏడు లక్షల కోట్ల అప్పు అయితే ఉంది. ఇవి గతంలో దాదాపుగా rythu bandhu పేరు మీద కానీ రుణమాఫీ పేరు మీద కానీ చాలా మంత్రివర్గాలకి ఇప్పుడు కేసీఆర్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అయితే చాలా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది వాళ్ళ పేరు మీద చెప్పేసి. గత ఆ, కేసీఆర్ ఏవైతే ఇచ్చాడో పథకాలలో చూసుకున్నట్లయితే ప్రతి దాంట్లో కూడా స్కామ్లు అయితే జరిగినట్టు మనకైతే తెలుస్తా ఉంది. ఆ ప్రతి దాంట్లో జరిగిన స్కామ్లు ఏవైతే ఉన్నాయో, గొర్రెల ప- ఆ, పంపకం కావచ్చు, rythu bandhu కావచ్చు, రైతు బీమా కావచ్చు, లేకుంటే దళిత బంధు కావచ్చు, ఇవన్నీ ప్రతి దాంట్లో కూడా స్కామ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కొన్ని స్కామ్లు అయితే బయటకు వస్- వ- వచ్చిన తరుణంలో కూడా కేసీఆర్కి కూడా నోటీసులు కూడా పంపించారు. గతంలో మీరైతే ఏవైతే పథకాలు ఇచ్చారో వాటిలో స్కాములు జరిగినాయి అన్నట్టు కూడా కేసీఆర్కి అయితే నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్తగా రైతు బంధులో కూడా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. వాటిలో ఒకటొకటి కూడా బయటకు వస్తా ఉంది. ఇప్పుడైతే మేడ్చల్ మల్కాజ్గిరి సంబంధించిన న్యూస్ అయితే బయటకు వచ్చింది. రాజేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తిరిగి rythu bandhu ఏదైతే ఉందో రికవరీ బంధు కింద గవర్నమెంట్కి ఇవ్వాలని ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది.